నేను ఇవాళ అడుగుతున్న ఈ వేదిక మీద నుంచి చంద్రశేఖరరావు గారిని, అయ్యా చంద్రశేఖరరావు, నువ్వు చేస్తా అన్న 1,00,000 రూపాయల రుణమాఫీ జరిగిందా? పేదోళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా? దళితులకు 3 ఎకరాల భూమి వచ్చిందా? ఇంటికో ఉద్యోగం వచ్చిందా? పేదలకు ఫీజు రియంబర్స్మెంట్ జరిగిందా? లంబాడి సోదరులకు 12% రిజర్వేషన్ వచ్చిందా? మైనార్టీ సోదరులకు 12% రిజర్వేషన్ వచ్చిందా? ప్రతి నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలకు నీళ్లు ఇస్తా, నర్సాపూర్ నియోజకవర్గంలో కుర్చేసుకొని కూర్చొని ప్రాజెక్టులు కట్టిస్తా అన్నాడు కదా. ఈ 52 నెలల్లో ఎన్నడన్నా మన ముఖం చూడడానికి వచ్చిందా? మరి అట్లాంటి వానికి ఇవాళ మన దగ్గర ఓటు అడిగే అర్హత ఉందా అని నేను అడుగుతున్నా. అర్హత లేని ఆ సన్నాసికి కుర్చేసుకొని కూర్చొని కట్టిస్తా అన్నోడు మందేసుకొని ఫామ్ హౌస్ లో మంచం మీద ఇట్లాంటి తాగుబోతోడు మన రాష్ట్రానికి నాయకుడు అవసరమా అని నేను అడుగుతున్నా. అదే విధంగా సునీతమ్మ ఏం చేసింది నర్సాపూర్ అని అడుగుతుండు. నేను చెప్పదలుచుకున్న అక్క తరపున, అరే సన్నాసి, రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ రా, నీకు తెలియదేమో. ఆరోగ్యశ్రీ పథకం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఫీజు రీఎంబర్స్మెంట్ చేసింది కాంగ్రెస్ పార్టీ, డిఎస్సి నోటిఫికేషన్లు ఇచ్చి వేల టీచర్లను ఉద్యోగాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ప్రతి తండాలలో గూడాలలో సింగిల్ టీచర్ పాఠశాలలు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, రైతులకు రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఆరోగ్యశ్రీ పథకమే కాదు, 104, 108 అంబులెన్స్ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. సునీతమ్మ మంత్రి ఉన్నప్పుడు చేసిన పనులు. చిన్న నీటిపారుదల శాఖ మంత్రిగా ఈ నియోజకవర్గంలో వందల కొద్ది చెక్ డ్యాంలు కట్టించింది శ్రీమతి సునీత లక్ష్మారెడ్డి గారు. ఇన్ని పనులు చేయడమే కాదు, ఈ నియోజకవర్గాల ప్రజల కష్టాలలో, సుఖాలలో, మంచిలో చెడ్డలో వాళ్ళ కుటుంబ సభ్యురాలుగా వాళ్ళ మధ్యలోనే ఉండి వాళ్ళని ఆదుకున్న చరిత్ర సునీత లక్ష్మారెడ్డి. ఇవాళ మదన్ రెడ్డిని వేసిర్రు, మదన్ రెడ్డిని గెలిపించిండ్రు. ఈ నియోజకవర్గం గురించి ఇంకొక మాట కూడా చెప్పాలి. 8 సార్లు కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఒక్కసారి టీఆర్ఎస్ గెలిచింది. అసలు నీకు మాకు పోటేంద్ర సన్నాసుడా అని 8 సార్లు గెలిస్తే జగన్నాథరావు ఉప ముఖ్యమంత్రి స్థాయి వరకు పోయిండు. సునీతమ్మ రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో మంత్రిగా, కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ 8 సార్లు గెలిస్తే ఉప ముఖ్యమంత్రి నుంచి మంత్రి వరకు మీ నియోజకవర్గాన్ని మీరు ఎన్నుకున్న ఎమ్మెల్యేకు గౌరవం ఇచ్చి సత్కరిస్తే కేసీఆర్ గెలిపించిన ఎమ్మెల్యే ఫామ్ హౌస్ లో ఆయన మందేస్తుంటే కాపలా కూర్చుంటుండు కేసీఆర్. మదన్ రెడ్డి కేసీఆర్ మందుకు కాపలా కూర్చున్నాడు తప్ప శాసనసభలో ఎన్నడన్నా గొంతు తెరిచిందా? అయితే గీతే ఏమన్నా ఆయన తోడుకేమన్నా ఎత్తిండేమో కానీ ఎత్తిపోతల పథకం తెస్తా అంటే నేనేమో అనుకున్నా కానీ కేసీఆర్ మదన్ రెడ్డి కలిసి ఎత్తిపోస్తారని మాత్రం ఈ పని తప్ప ఇంకేమన్నా చేసింది ఆయన? ఇద్దరు ఆ ఇద్దరికి ఓటేసే అవసరం ఉందా?
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.